నా కళ్ళ ముందే ఆమె వెళ్ళి తాయితలు కట్టుకొని వస్తా ఉంది. చెప్పాను నేను, నేను కూడా చెప్పా, వద్దమ్మా కట్టుకోకూడదు తప్పది అంటే. ఒక ఎందుకు కట్టించింది తెలుసా? పెద్ద కారణం ఏం లేదాడ. ఆ పిల్లకట జ్వరం వస్తుందట పోతుందట, వస్తుందట పోతుందట, వస్తుందట పోతుందట, వస్తుంది. ఎవరు ఎవరో వచ్చేది? ఆ ఏం వచ్చేది పోయేది అనుకోండి మళ్ళా. వస్తుందట పోతుందట జ్వరం. కాదమ్మా, అయ్యగారితో ప్రార్థన చేయించుకో, ప్రార్థన కూడా చేయిస్తామండి. మరి ఇదే మీరు తాయిత కూడా ఊరిని ఏం భక్తి ఇది? ఎవడు నేర్పిన భక్తి? ఎవడు చెప్పాడు ఈ భక్తి చేయమని? నీ నమ్మకం ఎక్కడా? నీ విశ్వాసం ఎక్కడా? నీ భక్తి ఎక్కడా? శ్రమ రాగానే, కష్టం రాగానే ఆ కష్టంలో దేవునికి మొర్ర పెట్టడం మానేసి, దేవుడు కార్యం చేసిన దాకా ఎదురు చూడటం మానేసి మంత్రగాల దగ్గరకు, దయ్యాల దగ్గరకు, లోకంలోనికి అన్యాయంగా జారిపోవడమేనా? చూడండి ఏమంటున్నాడో, నువ్వు దయాళుడవు, క్షమించే మనసు కలిగిన వాడవు, మొర్ర పెట్టు వారందరి ఎడల కృప చూపు వాడవు గనుక ఆపత్కాలమున నేను నీకు మొర్ర పెడుతున్నాను. స్తోత్రం కలుగును గాక. నీ ఆపద ఏదైనా కావచ్చు, నా ఆపద ఏదైనా కావచ్చు, మన అవసరాలు ఏవైనా కావచ్చు, దేవుని పాద సన్నిధిని మొరపెట్టడానికి ఇష్టపడితే దేవుడిచ్చే జవాబు చాలా గంభీరంగా ఉంటది. ఇంకా క్రిందికి వెళ్తాను చాడు. ఆ ప్రభువా, ఆ ఎన్నో వచనమా?
ప్రభువా, ఎనిమిది.
ఎనిమిదో వచనం. ప్రభువా, నీవు మహత్యము గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడు.
నీవు మహాత్మ్యము గలవాడు, ఆశ్చర్య కార్యములు చే చేయువాడవు, నీవే అద్వితీయ దేవుడు దేవుడు.
దేవుడు ఆశ్చర్య కార్యాలు చేస్తాడట. కొంతమంది స్వస్థతలు పొంది కూడా దూరం అయిపోయారు. మన రాఘభవనగూడెం ఏరియా వాళ్ళ కోడలు భీమా భార్య, ఆమెకు కంట్లో ఒకరోజు ఇలా దురదొచ్చి ఇలా నలిసిందంట. నలిస్తే పెన్ను, ఈ పెన్ను మొనంత మందంగా, పెన్ను మొనంత సైజులో ఉన్నటువంటి ఒక బూడిద కలర్ పురుగు కంట్లోకి వెళ్ళొచ్చింది. పురుగు దురద వస్తుంది ఇట్లా అంటే పురుగు వచ్చింది, ఇట్లా తీస్తే వచ్చింది. మరలా దురద వచ్చింది, మరలా ఇట్లా నలిస్తే మరలా పురుగు వచ్చింది. ఆమెకు అప్పుడు డౌట్ వచ్చింది. ఇలా అద్దంలో పెట్టి చూస్తే ఆ కంటి లోపల ఎక్కడ గూడు తయారైన పురుగులు మనకు తెలియదు, లోపల ఉన్నాయి, కంటి లోపల ఉన్నాయి పురుగులు. అవి మాటికొకటి ఆ కంటిలో నుండి బయటకు వస్తున్నాయి. హాస్పిటల్ వెళ్ళారు. హాస్పిటల్ వెళ్తే వారు ఏమన్నారంటే, ఇక్కడ ఆపరేషన్ చేయాలి, గుడ్డుని ఇలా బయటికి తీయాలి, గుడ్డు వెనకాల గూడు ఎంత ఉందో చూడాలి, ఆ గుడ్డు వెనకాల పురుగుల గూడు తీయాలి, మరలా కూర్చోబెట్టాలి, అది పుర్రెకు లోన ఎముకకు దగ్గరగా ఉంది, ఏమన్నా ప్రమాదం జరిగినా మాకు సంబంధం లేదు, మీరు అందరు సంతకాలు పెట్టండి అని చెప్పారు. అని చెప్తే భయపడి వెనక్కి వచ్చేసారు. అప్పుడు ప్రార్థనకు వస్తున్నారు వాళ్ళు. ప్రార్థనకు వచ్చారు. ప్రార్థన చేసి కొబ్బరి నూనె ఆమె కంట్లో వేశాం. స్తోత్రం చెప్పండి.
ఈ నూనెకై చచ్చిపోయినాయా, మరి మరుగైపోయినాయా, మాయమైపోయినాయా, దేవుడు వాటిని మాయం చేశాడా, ఏం చేశాడో మనకి తెలియదు. కానీ దరిదాపు పది రోజులు పదిహేను రోజులు మాటికొక్క పురుగు వస్తుంది కంట్లకి వెళ్ళి, మాటికొక్కటి, ఒకటి రెండే కాదు, పది పదిహేను రోజులు పురుగులు వచ్చాయి. ప్రార్థన చేసి కొబ్బరి నూనె వేస్తే పురుగులు మాయమైపోయినాయండి. చెప్పండి. దావీదు ఏమంటున్నాడంటే, దేవా నీవు ఆశ్చర్య కార్యములు చేయువాడవు. గర్విష్ఠులు నా మీదకి వచ్చిన, రోగం నా మీదకి వచ్చిన, తెగులు నా మీదకి వచ్చిన, సమస్య నా మీదకి వచ్చిన, పరిస్థితులు తారుమారైనా నీవు ఆశ్చర్య కార్యము చేస్తే అది అద్భుతంగా ఉంటుంది. స్తోత్రం కలుగును గాక. అది అద్భుతంగా ఉంటుంది. మా చిన్న కుమార్తె కూడా మెర్సి కూడా కడుపు నొప్పి. ఎంత నొప్పి అంటే హైదరాబాద్ కేర్ హాస్పిటల్ వరకు వెళ్ళొచ్చాను. ఏదో ఉపశమనం అప్పటి మట్టుకే. కానీ దేవుడు తర్వాత ఒక రోజున ఆల్ నైట్ పెట్టి చర్చిలో ప్రార్థన చేస్తున్నాం. మా మెర్సి కడుపు నొప్పి వచ్చినప్పుడు కడుపు కొట్టుకుంటూ, డాడీ నన్ను హాస్పిటల్ తీసుకోండి, ఇంకేం చేయలేరా, చచ్చిపోతే దానికి మాటలు ఎక్కువ, చిన్నప్పటి నుంచి కొద్దిగా మాటలు ఎక్కువ. పాస్టమ్మ కోపం వచ్చి, నీ దుంప తెగ మాటినవే, సప్పిడి దెబ్బలు కొడితే, నువ్వు నిజంగా నన్ను కన్నావా మమ్మీ? కన్న తల్లులు ఇట్నే కొడతారా? నేనేమన్నా దొరికితే పట్టుకొచ్చారు కదా అందుకే కొడతాను కదా అంటది. అట్ట అనకు నాన్న, నువ్వు దొరకలేదే, నేనే కడుపులో పోసి కన్న నానా ఈ అంటది. ఏమా కొట్టుడు తప్పి దెబ్బటే, అది తప్పించుకుంటుంది, అంత తెలివి కదా మా మెర్సి. కడుపు నొప్పి వచ్చి ఏడ్చుకుంటూ ఏడుతూనే ఉంటుంది, మాట్లాడతాడు, డాడీ ఇంకేం చేయలేవా, నేను చచ్చిపోతే పడేస్తావా అంటది. ఆ మాట మీరు నాకు గుండె జారిపోతుంది. బిడ్డంత మాట అన్నది ఏంద్రా, ఏం చేయలేకపోతున్నా నేను. ప్రార్థన మాత్రం చేశాం. ప్రభు పాద సన్నిధిని మోకరించి దేవుడు అద్భుత రీతిగా ఆ ప్రేగుల్లో ఏమవుతుందంటే, బట్టలో నీళ్లు పోసి మనం కడితే ఎలా సింక్ అవుతుంది, ప్రేగులో బ్లడ్ సింక్ అవుతుంది లోపల. ఆ ప్రాబ్లం ఏందో నాకు ఈ వైద్య కోడింగ్ నాకు తెలియదు, ఆ పదాలు విన్నా మర్చిపోతా ఉంటాను నేను, నాకు గుర్తుండదు. ఇంక అందరికి తెలిసిన చిన్న చిన్నవి గుర్తుంటాయి కదా. ఆ ప్రేగు లోపల బ్లడ్ బ్లీడ్ అవుతుంది. ఒక ట్యాబ్లెట్ సైజులో ఉన్న ఒక చిన్న కెమెరా ట్యాబ్లెట్ రూపంలో ఉంది, అది మింగించారు. అది తీసుకొచ్చింది ఫోటోలన్నీ, ప్రేగు లోపల ఉంది. ప్రభు దయ వలన ఆల్ నైట్ ప్రేయర్ చేశాం. ఆ ఆల్ నైట్ ప్రేయర్ రోజున ఆ మెర్సీ కడుపు నొప్పి ఆగిపోయింది. చెప్పండి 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 చెప్పండి. ఇప్పటి వరకు మరలా మెర్సీకి ఆ కడుపు నొప్పి రాలేదు. నేను ఫస్ట్ దేవుని వైపు తిరగడానికి మొదటి కారణం కూడా నాకు చిన్నప్పటి నుండి పాములు మెలుగులు అన్నట్టుకుంటుంది నా కడుపులో పేగులు. పద్దెనిమిది సంవత్సరాలు ఇబ్బంది పడ్డాను. నేను ఫస్ట్ దేవుని వైపు తిరగడానికి అద్భుతమే అద్భుతమే కారణం. దేవుడు అనే విశ్వాసం ముందున్నప్పటికీ ఇంకా పూర్తిగా టర్న్ అవ్వడానికి అద్భుతమే కారణం.
మా నాన్న చనిపోయిన రోజు ఆగస్టు పంతొమ్మిది. ఆ పంతొమ్మిది సందర్భంగా మా ఇంట్లో ప్రార్థన పెడతా ఉండేది. మంచంలో ఉండి నాకు నేను ప్రార్థన చేసుకుంటున్నాను. ఆ మంచం నుండి ప్రార్థన చేసుకుంటూ, మంచం నుండి ప్రార్థన చేయడం మంచిది కాదని మెల్లగా దిగి మంచం మోకరించి ప్రార్థన చేస్తున్నాను. ఆ రోజే నాకు దర్శనం కలిగింది. అందుకే నేను సేవను విడిచిపెట్టలేను, సంఘాన్ని విడిచిపెట్టలేను, భక్తిని విడిచిపెట్టలేను. అది భక్తి కానీ సేవ కానీ విడిచిపెట్టి నేను బ్రతకలేను. మీకు తెలియదు అది. సైకాలజికల్గా నాకు మెంటల్ వస్తుందో, పిచ్చోని అయిపోతుందో, చచ్చిపోతుందో నాకు తెలియదు. దావీదు భక్తునికి రాజు అనే వరం ఎలా ఇచ్చాడో సేవ అనే కృప నాకు ఇచ్చాడు. దీన్ని విడవలేను, నా వల్ల కాదది. మా పాస్టర్ మా సూజన్ దగ్గరికి వెళ్ళి మూడు నెలలు, మా సూజన్కి రెండో నెల అప్పుడు వెళ్ళింది. నాకు కుదరని పరిస్థితి ఏంటంటే వంట వండడం, వంట తోమడం. ఇప్పటిదాకా నేను లోకల్ ఒక్కసారి కూడా చీపురు పెట్టుకోగల మూడు నెలలు. పాసీలు అనుకోకండి, ఎవరో ఒకళ్ళు వచ్చి ఊడ్చిపోతారు. మూడు రోజులు మూడు రోజులకు ఐదు రోజులకు ఎవరో ఒకళ్ళు చుట్టాలు పక్కాలు వస్తారు. వాళ్ళు నేను చెప్పకముందే చెత్త కాగితాలు కనపడతాయి, అయ్యగారు ఇల్లు ఊపుకోలేదంటుందని ఇల్లు ఊపుతారు. ఇక బట్టల మిషన్ ఒకటి ఉంది కాబట్టి బట్టలు వేసి ఉతుక్కుంటున్నాం, హోటల్ తింటున్నాం, పండుకుంటున్నాం. నాకు ఏడు ఉండడం నిప్పుల మీద పండుకున్నంత సమస్య, ముళ్ళుల మీద నడిచినంత సమస్య. ఒక్కనే పండాలి దీంట్లో, నన్ను మందలించేటోడు లేడు, చుట్టుపక్కల చుట్టాలు లేరు, విశ్వాసులు కూడా ఆదివారం వస్తారు, శుక్రవారం నలుగురు వస్తారు, వెళ్ళిపోతారు. నన్ను మందలించే నాదులు లేడు. రెండోది, నేను ఇప్పుడు బాగా యవనస్తుని వయసుని కాదు, శరీరంలో కొన్ని రోగాలు, ఈ మధ్యన తలనొప్పి, గ్యాస్ ట్రబుల్, థైరాయిడ్, ఏమండి మోకాల నొప్పి, అనారోగ్యాలు ఎన్నో ఉన్నాయి. పట్టుమని మంచినీళ్ళు అందించే వాళ్ళు లేరు. కానీ మీరు నమ్మరు, మీరు నమ్మడానికే నేను చెప్పట్లేదు, నిజం చెప్తున్నాను. నేను మా సోదరుని దగ్గర పోయి అక్కడ కూర్చుంటే నాకు అక్కడ సైకాలజీ ప్రాబ్లం వచ్చినంత పరిస్థితి అవుతుంది. పిచ్చి లేస్తుందంట చూడు. మరి ఏడుంటే ప్రతి పూట ప్రతి గంట వచ్చి విశ్వాసాల కాడ ఇళ్ళలో కూర్చుంటున్నా లేదు, కానీ నేను ఇక్కడ కూర్చుంటే నా మైండ్ ప్రశాంతంగా ఉంది. ప్రార్థన చేస్తున్నా, ప్రసంగాలు తయారు చేస్తున్నా, వీడియోలు చేస్తున్నా, బైబిల్ క్విజ్ ప్రశ్నలు తయారు చేస్తున్నా, పాటలు రాస్తున్నా. నేను సేవలో ఉంటే మాత్రమే నా మైండ్ నెమ్మది ఉంటుంది. నేను వెళ్ళి నా బిడ్డ దగ్గర కూర్చున్నానుకో, నాకు పిచ్చి లేస్తుంది, పిచ్చి లేస్తుంది. నాకు అక్కడ సర్వం చేసి పెడతారు. నా ఇంట్లో తిండి కంటే నా బిడ్డల ఇంట్లో తిండి ఎక్కువ ఉంది, నిజం ఒప్పుకుంటున్నా. అక్కడ అన్ని రకాలు ఉన్నాయి, బాదం పప్పులు, పిస్తాలు, అరటి పండ్లు, యాపిల్ పండ్లు, ద్రాక్ష పండ్లు, పప్పులు, కూరలు, చికెన్లు, మటన్లు, గట్టి చూస్తున్నారు అన్నీ. ఇద్దరు ఉద్యోగులు కదా, ఇద్దరు ఉద్యోగులు కాబట్టి ఒకరు కాకపోతే ఒకరు కొనుక్కొస్తున్నారు. ఇంకా పాడైతే పడేస్తున్నారు. ఫుల్ కొట్టను నేను ఎంత తింటంత డబ్బులు పెట్టకుండా ప్రేమతోటి డాడీ తింటాడు. వాళ్ళ పిల్లలకు తృప్తి ఉంటుంది కదా, పిల్లలకి ఏముంటుంది, మా డాడీకి నేను తెచ్చి పెట్టినారని తృప్తి ఉంటుంది. ఇప్పుడు వాళ్ళకి అక్కడ కావలసినంత తిండి ఉంది, చాలా పెద్ద టీవీ ఉంది, ఏసీ ఉంది, ఇల్లంతా తెల్ల బండలు ఉన్నాయి. ఎక్కడున్న దానికంటే సుఖం అక్కడ ఎక్కువ ఉంది. కానీ నా మైండ్కి నెమ్మది లేదు ఆడుంటే.
ఆశ్చర్య కార్యములు, ఈ సేవ అనేటువంటి ఆశ్చర్య కార్యము నా యెడల దేవుడు చేస్తున్నాడు. ఇది దేవుడు నడిపిస్తున్నాడు, నేను కాదు. ఇది దేవుడు నడిపిస్తున్నాడు. దావీదు భక్తుడికి అదే అర్థమైంది. దేవా, గొర్రెల దొడ్డిలో నుండి తీసి నన్ను రాజును చేసేది ఆశ్చర్యం. సింహం వచ్చినప్పుడు చీల్చడానికి శక్తినిచ్చేది ఆశ్చర్యం. ఎలుగుబంటి వచ్చినప్పుడు చీల్చావు.